అద్భుతాలు జరుగుతాయి. కొంతమంది జీవితాల్లో దేవుడు తప్పనిసరిగా కార్యాలు చేస్తాడు. ఎవరి దగ్గర కార్యం జరగాలో వారి ఎడల తప్పకుండా దేవుడు తన కార్యాలను జరిగిస్తాడు. ఎవరికి ప్రాబ్లం అవసరమో, దేవుడు ఎవరిని క్రమశిక్షణలో పెట్టాడో, పెట్టాలనుకున్నాడో, ఎవరిని కంట్రోల్ చేయాలనుకున్నాడో వాళ్ళకి ఆ సమస్యను ఉంచుతాడు. ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరి కోసం స్వస్థత కోసం నేను ప్రార్థన చేస్తాను. అందరూ బాగుపడాలని నేను కోరుకుంటాను. ఎవరు రోగులై వచ్చినా, అయ్యా నేను బాధపడుతున్నాను ఈ జబ్బుతో, నాకు స్వస్థత కలిగేటట్టు ప్రార్థన చేయంటే, నా ముందుకు వచ్చిన వారి క్షేమం కోసం, వారి స్వస్థత కోసం, విడుదల కోసం నేను ప్రార్థన చేస్తాను. కానీ అందరి మనస్సులు, అందరి జీవితాలు నాకు తెలుసా? నాకే కాదు, ఏ పాస్టర్కి తెలియవు, ఏ బోధకుడికి తెలియవు, ఏ సేవకుడికి తెలియవు. ఇప్పుడు ఇంతమంది వచ్చి కూర్చున్నారు మీరు, మీ జీవితాలు ఏమో నాకు తెలుసా? మీ పర్సనల్ లైఫ్ నాకు తెలుసా? దేవుడు మీ విషయంలో ఎలా వ్యవహరిస్తున్నాడో నాకు తెలుసా? కానీ నువ్వు బాధలోనో ఏడుస్తా నా ముందుకు వచ్చావు, నేనేం ప్రార్థన చేస్తా? దేవా నీ దయగలిగి ఈ బిడ్డ యందు నీ చిత్తమైతే సహాయము చేసి సమాధానం మీ కార్యం జరిగించు. మరి కొంతమంది అయితే అసలు తట్టుకోలేకపోయాను అనుకో, నీ చిత్తం అయితే కూడా కాదు ప్రభు, నువ్వు ఖచ్చితంగా కార్యం చేయాలని డిమాండ్ చేసి ప్రార్థన చేస్తా. నేను డిమాండ్ చేసి ప్రార్థన చేశానని దేవుడు తన క్రమశిక్షణను మానుకుంటాడా? కొంతమంది ఉంటారు మిడివేల దుంపలు నడమంత్రం ఉంటారు. దేవుడు గుచ్చి ఉంటాడు, వాళ్ళకి ముళ్ళు గుచ్చి ఉంటాడు. ఆ ముళ్ళు దెబ్బ వాడు కంట్రోల్ అయి ఉన్నాడు. ఆ ముళ్ళు తీస్తే వాడికి ఊరేగుతాడు, నడమంత్రంగా ఊరేగుతాడు. ఇప్పుడు భార్యే ప్రార్థన చేసింది భర్త మార్పు కోసం. ప్రభువా చాలా శోధిస్తున్నాడు ప్రభువా, దుర్మార్గం చేస్తున్నాడు తండ్రి, నా ఎడల అల్లాడిస్తున్నాడు ప్రభువా, అయ్యా ఏసయ్యా తట్టుకోలేకపోతున్నాను తండ్రి అని మొరపెట్టింది. వానికి ఏదో ఒక ముళ్ళు గుచ్చాడు. ఎందుకు? వాడి మిడిమేళం తట్టుకోలేకపోతున్నా, నువ్వే ప్రార్థన చేసావు కాబట్టి వాడికి ఒక ముళ్ళు గుచ్చాడు. ఇప్పుడు ఎద్దు లైన్లోకి వచ్చింది. ముక్కుతాడేస్తే ఎద్దు లైన్లోకి వచ్చినట్టు వీడికి వేసాడు ముక్కుతాడు, లైన్లోకి వచ్చాడు. అయితే దానివల్ల వాడు బాధపడుతున్నప్పుడు మళ్ళీ ఇదే భార్య అంటది, తెలివి తక్కువ భార్య, ప్రభువా ఎందుకు తండ్రి నా భర్తకి పరీక్ష, ప్రభువా ఎందుకు తండ్రి నా భర్తకి ఈ శ్రమ, ప్రభువా ఎందుకు తండ్రి నా భర్తకి ఈ సమస్య, ప్రభువా నువ్వు శక్తివంతుడవు కదా ప్రభువా, బాగు చేయలేవా తండ్రి, స్వస్థపరచు తండ్రి అంట. నువ్వే తన్నులు నేనేమని ప్రార్థన చేసావు రోజు? ఈ నడమంత్రం తట్టుకోలేకపోతున్నాను తండ్రి, దయచేసి వీడిని కంట్రోల్ చేయమని నువ్వే చేస్తే, దేవుడు ఒక తన్ను తన్నాడు, అయిపోయింది, లైన్లోకి వచ్చాడు. ఆ గాయం మాన్పమని నువ్వు మళ్ళా ప్రార్థన చేస్తున్నావు, మాన్పితే మళ్ళీ ఏమైంది? దేవుడికేం కాదు, నీ నడుములు ఇరుగుతాయి. కొన్నిసార్లు ఇంతే ఉంటుందండి. నా కుమారుణ్ణి మార్చు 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 అని తల్లి ప్రార్థన చేసింది. దేవుడు లాగా వాడు కొడతాడు, వాడు పడతాడు, కోడి పిల్ల పడ్డాడు పడతాడు. పడితే మళ్ళీ ఏమే దేవుని మీద తగాదేసుకుంటుంది, మార్చమన్నాను కానీ మంచంలో ఏమన్నానా అంటే ఎట్లా మార్చాను మరి నువ్వే చెప్పు.
ఆయన మంచంలో వేస్తాడు, వాడిని తీసి కంచంలో వేస్తాడు, నీకెందుకు? ఆయన క్రమశిక్షణ చర్యదో ఆయన తీసుకున్నాడు, ఆయన చేసే పద్ధతి ఆయన చేయని. కానీ కొంతమంది ఎలాగుంటారు అన్నమాట. సో నేనైతే అందరికీ క్లియర్గా చెప్తున్నాను, సమస్యతో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మంచి పిల్లలు కాదు. అది నేనైనా మీరైనా. ఇప్పుడు నా శరీరంలో ఒక ముళ్ళు ఉందనుకోండి, అది గుచ్చినప్పుడు నేను కూడా గుర్తిస్తాను, ఇది మనకుంటాం అవసరమే, లేకపోతే మన మిడివేళ మామూలుది కాదని నేను కూడా అనుకుంటాను. అర్థమైందా? కాబట్టి సమస్యలు, రోగాలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ అందరికీ ఒకే కారణాన్ని బట్టి రావు అని మొదట మనం తెలుసుకోవాలి. ఓకేనా? ఏ కారణాలను బట్టి వస్తాయి? చాలా కారణాలను బట్టి వస్తాయి. కాబట్టి ఎవరికి పాఠం అబ్బిందో, ఎవరు కంట్రోల్ అయ్యారో, ఎవరిగా దేవుని శిక్షణలో నేర్చుకున్నారో, వినయం పొందారో, సాత్వికులు అయ్యారో వాళ్ళ ఎడలో ఒక అద్భుతం చేసేస్తాడు. ఈ లైన్లోకి వచ్చారా, ఇటు పెడద్రం పెడసరం అంతా నడమంత్రం మిడిమేళం తిరిగిపోయింది, ఇంక వీడికి ముళ్ళు తీసినా కూడా లైన్లోనే ఉంటాడు, ఈ ప్రాబ్లం లేదా అని అనుకున్నాడు అనుకో, ఒక అద్భుతం చేసి తీసేస్తాడు ఆయన. అవునా? కాబట్టి దేవుడు తన శక్తిని ఉపయోగించి తన కార్యాలను నిరంతరం జరిగిస్తానే ఉన్నాడు, జరిగిస్తానే ఉంటాడు. సమస్యలు ఎందుకు వస్తున్నాయో తెలుసుకున్నప్పుడు ఎవరెవరికి పరిష్కారం ఇవ్వాలనుకున్నాడో దేవుడు తన చిత్త ప్రకారం 100 మందికి ప్రార్థన చేస్తే ఒక 10 మందికైనా దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. అది కొంతమందికి ఉండే డౌట్కి నేను సమాధానం చెప్పా. ఇప్పుడు దేవుడు అందరినీ స్వస్థపరచాలి కదా, అందరినీ బాగు చేయాలి కదా, ఎందుకని అందరికీ స్వస్థత రాదు? నాకేం చిన్న బలహీనతే తగ్గల, మా ఇంటి పక్కన క్యాన్సర్ తగ్గింది, ఆ రిపోర్టే మారిపోయింది. ఆమెకి అంత క్యాన్సర్ తీసేసినోడు నాకున్న ఈ చిన్న బలహీనత ఎందుకు తీసేలా దేవుడు అని అడుగుతారు. ఆమెకి వచ్చిన కారణం నీకు వచ్చిన కారణం ఒకటే అయి ఉండకపోవచ్చు. ఆమె దాని నుండి విడుదల పొందటం తనకి క్షేమమే కావచ్చు, కానీ దీని నుండి నువ్వు విడుదల పొందటం నీకు క్షేమం కాకపోవచ్చు. కాబట్టి దేవుడు క్రమశిక్షణ చర్యలో భాగంగా కొంతమందికి సమస్యలు రప్పిస్తాడు గనక అందరివి అన్నీ తీసేయమని దేవుణ్ణి డిమాండ్ చేస్తే మనం డిమాండ్ చేసాము, దేవుడు అందరి తీసాడు. అందుకే కొందరి ఎడల దేవుడు తన కార్యాలను జరిగిస్తాడు. ఇప్పుడు ఎంతగా నా సమస్య పోయిద్దా లేదా అనేది నీకు డౌటు ఏమో. ఒకవేళ నువ్వు దేవుని క్రమశిక్షణలో సరిచేయబడి నువ్వు లైన్లోకి వచ్చి ఉంటే తప్పకుండా దేవుడు తీసేస్తాడు. తీసేయనట్లు నువ్వు నేర్చుకోవాల్సింది నేర్చుకో, దిద్దుకోవాల్సింది దిద్దుకో, తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. ఒక అద్భుతం జరిగిద్ది, పోయింది.
అద్భుతాలు అనేవి రేరుగా జరిగితేనే అద్భుతాలు అవుతాయి, రెగ్యులర్గా జరిగితే అద్భుతాలు కావు. కాబట్టి ఎందుకు చేశాడు ఈ అద్భుతాలు అంటే దానికి కొన్ని కారణాలు ముందు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తాను. కొంతమంది దేవుని కార్యాలు చూసైనా వాళ్ళ బతుకులను దిద్దుకుంటారు, మారు మనసు పొందుతారని సూచక క్రియలను కొన్ని వాళ్ళ కళ్ళ ముందు దేవుడు చేశాడు. అమ్మో ఈ కార్యం జరిగిందంటే దేవుడు ఉన్నాడురా, అదిగో దేవుని శక్తి అని ఆ శక్తిని చూసైనా సరే తమ బతుకులు దిద్దుకుంటారని కొరాజీను, బెత్సైదా, కపెర్నహూము లాంటి ప్రదేశాల్లో మరికొన్ని ప్రదేశాల్లో దేవుడు తన స్పష్టమైన సూచక్రియలు జరిగించాడు. సో మారు మనసు పొందడానికి దేవుడు అద్భుతాలు జరిగించాడు. అలాగే సాతాను కట్టిన కట్ల నుంచి ప్రజల్ని విడిపించడానికి దేవుడు అద్భుతాలు చేశాడు. రెండు. మూడవది, కనికరాన్ని బట్టి అద్భుతం చేశాడు. ఇప్పటికి కూడా కనికరాన్ని బట్టి అద్భుతాలు చేస్తాడు ఆయన. కనికరాన్ని బట్టి చేస్తాడు, కృపను బట్టి చేస్తాడు. ఆయన ప్రేమను బట్టి, కనికరాన్ని బట్టి, కృపను బట్టి ఆయన అద్భుతాలు చేస్తాడు. అంతేకాదు, ఆయన నామ మహిమ కొరకు కూడా కార్యాలు జరిగిస్తాడు. నాలుగవది, ఆయన నామ మహిమ కొరకు కూడా కార్యాలు జరిగిస్తాడండి. ఎన్నో చోట్ల ఉంది, ప్రభువు చేసిన కార్యాలను చూసినప్పుడు వారు దేవుని మహిమపరచరి అని రాసుకుంటుంది. మహిమపరిచారు. దేవుని మహిమార్థమై కూడా కొన్ని అద్భుతాలను దేవుడు జరిగిస్తాడు. అందులో భాగంగానే దేవుని క్రియలు బయలుపరచడానికే వీడు గుడ్డివాడుగా పుట్టాడని యోహాను సువార్త 9వ అధ్యాయంలో పుట్టినది మొదలుకొని గుడ్డివాడైన మనుషునికి యేసు ప్రభు కళ్ళు ఇప్పిస్తాడు, కళ్ళు తెప్పిస్తాడు, లేదా చూపుని అందిస్తాడు. ఎట్లా అంటే ఉమ్ము ఊసి బురద చేసి ఆ బురదని వాని కళ్ళ మీద రాసి, నువ్వు సిలోయమనుకోనేటికి వెళ్ళి కడుక్కో, నువ్వు చూపు పొందుతావని వాని ఎడల దేవుడు కార్యం జరిగించాడు. ఎందుకు వీడు గుడ్డివాడిగా పుట్టాడని వాళ్ళు అడిగినప్పుడు, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుట కొరకు. సో అద్భుతాలు ఎందుకు జరుగుతాయి అనే పరంపరలో ఆ వివరణలో ఒకటి, మారు మనసు ప్రజలు పొందినట్లుగా దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. అలాగే సాతాను కట్లలో బందీలైన పిల్లల మీద కనికరంతో వాళ్ళని విడిపించడానికి దేవుడు తన అద్భుతాలు జరిగిస్తాడు. అలాగే కొన్నిసార్లు ప్రత్యేకంగా వ్యక్తిగతంగా ఆయన కనికరాన్ని బట్టి కూడా, కొంతమంది మీద ఆయన కలిగిన ప్రేమ, కనికరం, జాలి, దయను బట్టి కూడా కొన్ని అద్భుతాలు జరిగిస్తాడు. మూడు. నాలుగవది, దేవుని క్రియలను ప్రత్యక్షపరచడానికి దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఐదవది, దేవుని మహిమార్థమై దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఆరవది, అనేక మంది ప్రజలు ఆయన యందు విశ్వాసం ఉంచునట్లు ఆయన అద్భుతాలు చేస్తాడు. అది కూడా ఉంది. అదే ఇందాక మనం చదివించిన మూలవాక్యం. కానా అనేటువంటి ప్రాంతంలో ఒక మ్యారేజ్ జరుగుతుంది. గలిలయలో ఉన్నటువంటి కానా. ఈ కానా అనే ఊరిలో ఒక పెళ్లికి ప్రభు ఆహ్వానించబడ్డాడు తన శిష్య బృందంతో కలిసి. అప్పటికే ఆయనను గమనిస్తూ ఉన్నారు. ఆ రోజు ఒక ప్రత్యేకమైన సూచక క్రియ వారి మధ్య చేశాడు, అది మీకు తెలుసు, నీళ్ళని ద్రాక్షరసంగా మార్చటం. ఇక ఆ స్టోరీ అంతా వివరిస్తే టైం పోయింది కాబట్టి నేను అదే మీకు వివరించాలనుకోవట్లేదు. అక్కడ ఒక సూచక్రియ చేస్తాడు. ఏంటంటే నీళ్ళని 6 రాతి బాణలు అక్కడ ఉంటాయి, అందులో ద్రాక్షరసం నింపుతారు, అదంతా అయిపోయిద్ది. విందు ప్రధాని ఇంకా రాకమునిపే అదంతా అయిపోయిద్ది. తీరా ఈ విందు ప్రధాని వచ్చిన తర్వాత ఆయనకి ఇవ్వడానికి ద్రాక్షరసం ఉండదు. అప్పుడు పెండ్లిలో ఆ పెండ్లి ఇంటి వారు ఇబ్బంది పడతా ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ఆ రాతి బాణాల నిండా నీళ్లను నింపమంటాడు. వాళ్ళు అంచుల మట్టుకు నీళ్లు నింపుతారు. తర్వాత ఆ నీళ్లను ముంచి తీసుకెళ్ళి విందు ప్రధానికి ఇవ్వమని యేసు ప్రభు అక్కడున్న పనివారికి చెప్తాడు. వారు తీసుకెళ్ళి ఆ నీళ్లని విందు ప్రధాని ఎవరైతే మెయిన్ ఉన్నాడో అతనికి ఇచ్చినప్పుడు అతను అది తాగి ద్రాక్షరసం చాలా మధురంగా ఉంది అంటాడు. అంటే ఈ నీళ్లు అతని చేతిలో పోయినప్పుడు అవి మధురమైన ద్రాక్షరసంగా మారిపోయినట్టు లేఖనంలో రాయబడి ఉంది. ఆ సూచక్రియ చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా నిర్ఘాంతపోతారు. ఎరిగిన వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా శిష్యులు, ఆయన యందు విశ్వాసం ఉంచిరి అని రాస్తుంది. అంటే కొంతమంది కొన్ని కార్యాలను చూసినప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచుతారు. అయితే కొంతమంది నేను విశ్వాసం ఉంచుతా చెయ్యమను అని డిమాండ్ చేస్తారు. డిమాండ్ చేసేవాడి విషయంలో దేవునికి కోపం తెప్పిస్తుంది. అదే డిమాండ్ చేస్తే దేవుని రెచ్చగొట్టినట్టు అవుతుంది. దేవుని దగ్గరకు వచ్చి దేహి అనాలి కానీ డిమాండ్ చేయకూడదు. నీకు దమ్ముంటే చెయ్యి, నీకుందా అంత శక్తి ఉంటే చెయ్యి సవాల్ అని చెప్పంటే దేవుడు చేయడు కార్యాలు. ఇంకా చెప్పాలంటే అలా అడిగిన వాళ్ళని తిట్టాడు. వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచక్రియలు అడుగుతున్నారు, యోనాను గూర్చిన సూచక్రియ కానీ మరి ఏది వారికి అనుగ్రహింపబడదు అని. ఇక్కడ సూచక్రియ దేవుని యొక్క కార్యాలను చూడాలంటే దేవుని శక్తిని నమ్ముటకు తప్ప ఇక వేరే మార్గం లేదు. నమ్ము, దేవుని కార్యం చూస్తావు అనేది దేవుని వాక్యం చెప్పిన సత్యం. అంతేగాని నీకు సూచక్రియ చేసి చూపిస్తాను, నీ సవాల్ స్వీకరిస్తున్నాను, నేను అద్భుతం చేస్తాను అప్పుడు నమ్మమని చెప్పలా.
ఇక్కడ శిష్యులు సవాల్ చేయలే, ఒక సూచక్రియ చేసి చూపించప్పుడు నమ్ముతామని. వాళ్ళు ఆల్రెడీ నమ్మి యేసుని వెంబడిస్తున్నారు. Praise the lord. పెద్దగా చెప్పండి. వాళ్ళు ఆల్రెడీ నమ్మి యేసు ప్రభుని వెంబడిస్తున్నారు. వాళ్ళ విశ్వాసాన్ని వృద్ధి పొందించడానికి, స్థిరపరచడానికి దేవుడు సూచక్రియలను వాడుకున్నాడు. అందులో ఈ నీళ్లను ద్రాక్షారసంగా మార్చిన సూచక్రియ ద్వారా శిష్యుల యొక్క విశ్వాసం స్థిరపరచబడింది. వారు ఆయన యందు విశ్వాసం ఉంచి అని రాస్తుంది. అలాగే వాక్యాన్ని స్థిరపరచడానికి కూడా దేవుడు సూచక్రియలు, మహత్కార్యాలు వాడుకుంటాడు. అర్థమైందా? వాక్యాన్ని స్థిరపరచడానికి కూడా దేవుడు సూచక్రియలు, మహత్కార్యాలను వాడుకుంటాడు. ఇది మార్కు సువార్త 16వ అధ్యాయం చివరి వచనం మీకు చూపిస్తుంది, చూడండి.
20వ వచనం.
మార్కు సువార్త 16వ అధ్యాయము చివరి వచనం.
20వ వచనం. వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి.
ఏం చేశారు వాళ్ళు? వాళ్ళు మెయిన్ దేని మీద దృష్టి పెట్టారు? వాక్యము అంతటా ప్రకటించిరి.
ప్రభువు వారికి సహకారుడై ఉండి
వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. మళ్ళీ చెప్తున్నాను, అద్భుతాలు ఎందుకు, సూచక్రియలు ఎందుకు అంటే వాక్యమును విన్నవారి హృదయములో స్థిరపరచడానికి. వాళ్ళు వాక్యం చెప్పారు, వాళ్ళు సత్యం చెప్పారు. సమాజంలో అనేక మందికి యేసుని గురించి బోధించారు. అంతేకాదు, అక్కడ ఉన్న వాళ్ళలో కొంతమంది జీవితాల్లో కార్యాలు జరిగినప్పుడు వాళ్ళు యేసు ప్రభుని విశ్వసించారు. దేవుని కృపను బట్టి నేను పట్టుకున్నది కూడా అదే. వాక్యం మనం సరిగ్గా చేతబట్టి, సత్యవాక్యాన్ని చేతబట్టి, సత్య విషయంలో రోషం కలిగి వాక్యాన్ని ప్రకటించుకుంటా యథార్థంగా ప్రజల్ని నడిపించుకుంటూ మనం ముందుకెళితే, యేసుక్రీస్తు మహిమార్థమై ఆయన సత్యాన్ని మనం వెదజల్లితే, అది దేవునికి నచ్చితే, వీడు క్రమంగా వెళుతున్నాడు అనేది దేవునికి నచ్చితే, తప్పనిసరిగా దేవుడు ఆ వాక్యం విన్న వాళ్ళ జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. ఎన్నోసార్లు నా ఎదుటికి వచ్చిన వాళ్ళకి నేను చెప్పాను, షాలేమన్న ప్రార్థించినప్పుడు ఇది జరిగింది, షాలేమన్న చేతులుంచినప్పుడు ఇది జరిగిందని షాలేమన్నను హైలైట్ చేయొద్దు. ఇది షాలేం రాజన్న ద్వారా జరిగిన పని కాదు, ఇది దేవుని పరిశుద్ధాత్మ వలన జరిగిన కార్యం. ఇది యేసుక్రీస్తు నామమును బట్టి జరిగిన కార్యం. ఇది నీలో ఉన్న విశ్వాసాన్ని బట్టి జరిగిన కార్యం. ఇది యేసు ప్రభువే నా శక్తి వల్ల నీకు తగ్గిందనలా. కుమారి నీ విశ్వాసము నిన్ను, నా కుమారుడా నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానం కలిగిపో.
అని వారి విశ్వాసాన్ని ఘనపరిచాడు. కానీ నేను నా శక్తితో తగ్గించాను అల్లా. యేసుప్రభు అంతటి వాడే ఆ మాట అనలా. మరి నేను ఎలా అనగలను? కాబట్టి ఒకవేళ నేను ప్రార్థించినప్పుడు కార్యం జరిగితే, నేను ప్రకటించినప్పుడు లేదా ఆరాధించినప్పుడు నీలో కార్యం జరిగితే, ఇప్పుడు ఆదివారం ఆరాధన ఉంది, శుక్రవారం ఆరాధన ఉంది, మనసారా మనం ఆరాధించినప్పుడు కొంతమంది ఆరాధనలో తాకబడతారు. ఓ మస్తు సాక్ష్యాలు ఉన్నాయి, అవి మస్తు సాక్ష్యాలు ఉన్నాయి. ఒక ఆమె కడుపులో 2 గడ్డలు ఉన్నాయని ఇద్దరు డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారు. ఆమె కడుపులో 2 గడ్డలు ఉన్నాయని ఇద్దరు డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారు. ఆరాధనకు వచ్చింది, ఆరాధనలో ఏకీభవించింది, దేవుని చేత తాకబడింది. ఇక ఆ గడ్డలోనే ఆయన ఆపరేషన్ పోయింది. చెక్ చేసి గడ్డలు లేవన్నారు వాళ్ళు. కొంతమంది ఆరాధనలో తాకబడతారు. అలా తాకబడినా లేదా చేతులుంచినప్పుడైనా కార్యం జరిగితే ఆ మహిమను మనం దేవునికి ఆపాదించాలి కానీ షాలేం రాజుకు ఆపాదించకూడదు. ఎవరికి ఆపాదించకూడదు? షాలేమన్నకు ఆపాదించకూడదు. షాలేమన్న ప్రార్థించాడు, కార్యం జరిగింది. నువ్వు ప్రార్థించినా కార్యం జరిగింది. షాలేమన్న ప్రార్థించాడు, నువ్వు విశ్వాసం ఉంచావు, దేవుడు నిన్ను ముట్టి బాగు చేశాడు. శక్తి దేవుడిది, కార్యం దేవుడిది. ఆరాధనలో నువ్వు తాకబడ్డావు. ఇప్పుడు ఆరాధన ప్రత్యేకంగా జరుగుతూ ఉంది. ఆరాధనలో అనేక మంది బాగుపడుతూ ఉన్నారు. ఆరాధనలో కొంతమంది స్వస్థత పొందుతున్నారు, దేవుని ఆత్మచేత సంధించబడుతున్నారు, దేవుని శక్తి చేత తాకబడుతున్నారు. వాళ్ళ రిపోర్ట్స్ మారిపోవచ్చు, దేవుడు వాళ్ళని బాగు చేయొచ్చు, వాళ్ళ ఎడల దేవుడు కార్యాలు చేయొచ్చు, వాళ్ళు ఇక్కడ నిలిచి సాక్ష్యం చెప్పొచ్చు. ఇది డైరెక్ట్గా వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు తన ఆత్మ ద్వారా జరిగించిన కార్యం. యేసు నామమందలి శక్తి. నేను వాక్యానికే ఉన్నా, నేను వాక్యానికే ఉన్నా. అలాగని కార్యాలు లేవా? కార్యాలు జరగట్లేదా? నేను ఆ పాయింట్ని మేజర్గా తీసుకున్నా. నేను సత్యవాక్యాన్ని యథార్థంగా బోధించుకుంటా వెళితే తప్పకుండా దేవుడు అనేక సూచక్రియలు, మహత్కార్యాలు ఆయన చేసుకుంటాడు. ప్రజలను తన తట్టు ఆయన తిప్పుకుంటాడు. అది ఒరిజినల్గా జరుగుతాయి. ఎందుకంటే దాని వెనక మనం మహిమను ఆశించట్లేదు. ఎవరన్నా ఆ విషయం వచ్చి నన్ను ఘనపరచ ప్రయత్నించినా నేను మొహమాటం లేకుండా చెప్తాను, అన్నా నిజంగా నువ్వు ఆ రోజు తాకావు, నాకు స్వస్థత వచ్చింది అంటే వెంటనే కెమెరా పెట్టు, ఆ కెమెరా పెట్టు, ఏంది ఏంది ఇందాక చెప్పావని చెప్పు, అవేం లేవు. పొరపాటు నా పనులు నేను చేశాను అనుకో, ఆ జరిగే కూడా ఆగుతాయి. ఎందుకు? ఇక ప్రజలు ఎటు చూడటం మొదలు పెడతారు? సూచక్రియల కోసం, అద్భుతాల కోసం నాకెళ్ళి చూడటం మొదలు పెడతారు, ప్రభువుకెళ్ళి చూడటం ఆపేస్తారు. ఇక నేను ఎటు తిరిగితే అటు.
అది కాదు కదా. ఒకవేళ నా యొద్దకు వస్తే సత్యవాక్యం కోసమే నా దగ్గరకు రావాలి, వాక్యం కోసమే నా వైపు చూడాలి. ఎందుకంటే వాక్యం దేవుడు నాకు ఇచ్చిన కృప కాబట్టి, అది నాకు దేవుడు చేయమన్న పని కాబట్టి నేను వాక్యం ప్రకటించాలి, సమయమందును అసమయమందును. Praise the Lord. ఆ వాక్యం పంపమని కూడా దేవుని చేత దేవునికి మీ చేత ప్రార్థన చేపిస్తాను. నేను వాక్యం చెప్పబోయేటప్పుడు మీ చేత మీరు ప్రార్థన చేయండి అని చెబుతాను. ఐడియా ఉందా? ఏమని ప్రార్థన చేస్తారు? ఖచ్చితంగా మీరు అదే చేస్తారు. ఏమని? నీ దాసుని వాడుకొని నీవు మాతో మాట్లాడు. మనుషుడు మాట్లాడితే నిష్ప్రయోజనం ప్రభు, అది ఎవనికి ఉపయోగం లేదు. నీ దాసుని ఉపయోగించుకొని నీవు మాతో మాట్లాడు. ఎందుకంటే ఈవేళ మేము ఈ సమయం దాన్ని కేటాయించాం, దయచేసి నీ దాసుని వాడుకోమని మీరు దేవుని వేడుకుంటారు. ఆ తర్వాత దేవుని వాక్యధారం మీకు ప్రవహిస్తుంది. అన్నా నువ్వు ప్రార్థించినప్పుడు నాకు అద్భుతం జరిగింది అన్నా. నేను ప్రార్థించినప్పుడు జరిగింది. అట్లయితే చూడబాయ్ కెమెరా ఇటు తిప్పు, అది నేను ప్రార్థించినప్పుడు జరిగింది. అంత సీన్ లేదు. నేను ప్రార్థించాను, నువ్వు విశ్వసించావు, దేవుడు దయ చూపాడు, అంతే. నీకు ప్రకటింపబడిన వాక్యం నీలో స్థిరపరచాలనుకున్నాడు, ఈ కార్యం నీకు జరిగించాడు. నీ కుటుంబానికి కూడా ఈ సూచన సరిపోతుంది, వాళ్ళు కూడా దేవుని కనెక్ట్ అవుతారు. ఇది ఇక్కడ పాయింట్. అలాగే ఎన్నో కార్యాలు జరిగినాయి, ఎంతోమంది ఆత్మలు వాళ్ళ రిపోర్ట్స్ మారిపోయినాయి, వాళ్ళ ఎడల అద్భుతాలు జరిగినాయి, వాళ్ళు ఎన్నో సాక్ష్యాలు ఆదివారం రోజు మస్తు సాక్ష్యాలు ఇక్కడ ఇస్తూ ఉన్నారు. అవన్నీ కూడా వాళ్ళు దేవుని మహింపరుస్తూ ఉంటారు. ఒకవేళ పొరపాటున అన్నా నా గురించి అయితే వెంటనే ఖండిస్తాను, అదేం లేదు, దేవుని కార్యమే జరిగింది నీలో అని. మనుషుల్ని దేవునికి కనెక్ట్ చేసే పని సేవకులుగా కాపర్లుగా మాకు అప్పగించాడు. కానీ మనుషుల్ని మాకు కనెక్ట్ చేసుకునేటువంటి పనిని దేవుడు మాకు అప్పగించలా. ఒకవేళ మనుషుల్ని మాకు కనెక్ట్ చేసుకున్నాం అనుకో, టపిమని పోయాం అనుకో, మా కనెక్ట్ అయిన వాళ్ళందరూ పోతారు. ఎందుకంటే మా స్థిరం లేని బతుకులు కదా, ఎప్పుడు వెళ్ళిపోతాం తెలియదు కదా. నేనే కాదు, ఏ పాస్టర్ అయినా ఏ బోధకుడైనా ఎంతవరకు ఉంటాడు? స్థిరంగా ఉండేవాడు దేవుడు ఒక్కడే. కాబట్టి భక్తులందరూ దేవునికి కనెక్ట్ అవ్వాలి, కానీ భక్తులు భక్తులు కనెక్ట్ కాకూడదు. అవునా? అది వాస్తవం. అందుకే అవకాశం ఉన్నంత వరకు అందరినీ దేవునికి కనెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటా. ఆఖరికి స్పష్టమైన అద్భుతాలు జరిగినా కూడా దేవుడే చేశాడు, సో దేవునికి వెళ్ళే చూడు అని. రెండవది వాక్యాన్ని కనెక్ట్ చేయడానికి ట్రై చేస్తా. ఎందుకంటే వాక్య ప్రేమికులం కావాలి మనం. దేవునికి స్తోత్రం. ముందు వాక్యం, వెనక సూచక్రియ. చూడండి ఒక్కసారి మళ్ళీ మార్కు సువార్త 16:20 వచ్చిన.
వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి.
ఓకే, ముందేదండి? అందరు నోరు తెరిచి చెప్పండి. ముందు వాక్యం, ఆ తర్వాత
ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను.
అది.
ముందు వాక్యం, తర్వాత సూచక్రియలు. సూచక్రియలు అప్పుడే కాదు, ఇప్పుడు కూడా యేసుక్రీస్తు మళ్ళా మనకి ప్రత్యక్షమయ్యేంత వరకు, ఆయన రెండవ రాకడ పర్యంతం ఆ కార్యాలు జరుగుతూనే ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైందా? ఎంతవరకు జరుగుతాయని చెప్పాను? మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయము 8వ వచనం నుంచి కిందికి చదవండి. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్థకములగును, భాషలైనను నిలిచిపోవును, నిరర్థకమగును.
జ్ఞానమైనను నిరర్ధకము. మనము కొంత మట్టుకు ఎరుగుదుము,
కొంత మట్టుకు ప్రవచించుచున్నాము గాని
పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును.
పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్థకమగును. ఎవరి పూర్ణమైనది? చదువు కిందికి 11వ వచనం.
నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని,
పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని.
ఇప్పుడు అద్దములో చూచినట్టు సూచనగా చూచుచున్నాము.
అదుగదుగదుగో అప్పుడు ముఖాముఖిగా చూతుము.
ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాను.
అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును. చూడండి, ఇప్పుడు అద్దములో చూచినట్టు సూచనగా చూచుచున్నాము, అప్పుడు ముఖాముఖి చూతుము. ఎక్కడైనా దేవుని కార్యాలు జరిగినప్పుడు, దేవుని సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు జరిగినప్పుడు అక్కడ దేవుని ఉనికి కొంత మనకు కనపడిద్ది. అవునా? ఫర్ ఎగ్జాంపుల్, ఏలియా ఉన్నాడు, ఆకాశం నుండి అగ్నిని దించి దహన బలి పశువు, ఆ కట్టెలు, మాంసం, ఆ రాళ్ళు మొత్తం బుగ్గి చేశాడు. అక్కడ ఇశ్రాయేలుకి ఏం ప్రత్యక్షమైంది? దేవుని ఉనికి ప్రత్యక్షమైంది. అరే దేవుడు ఉన్నాడు, ఆయన యెహోవాయే. అట్లాగా పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ భక్తులు తమ కార్యాలు జరిగించినప్పుడు ప్రజలకు కొంత దేవుని ఉనికి ప్రత్యక్షపరచబడింది. సూచక క్రియ ద్వారా కొంత అర్థమైంది అక్కడ దేవుని యొక్క ఉనికి. కానీ దేవుడు వాళ్ళకి పూర్తిగా కనపడ్డాడా? ఏలియా దగ్గర పూర్తిగా దేవుడు కనపడ్డాడా? కనపడలా. కార్యం కనపడింది. అపోస్తల కార్యాల్లో కూడా చచ్చినోళ్ళు బతికారు, రోగులు శుద్ధులయ్యారు, అన్నీ జరిగినాయి. కానీ అక్కడ దేవుడు కనపడ్డాడా పూర్తిగా? నో. సూచక్రియలు కనపడ్డాయంటే కొంత దేవుని ఉనికి కనపడింది. అయితే ఒక రోజు రాబోతుంది, అది రెండవ రాకడ దినం. ఆ రోజున ఆయనను ముఖాముఖి మనం చూస్తాం.
అప్పటిదాకా ఈ అద్దములో చూచినట్టు సూచనగా ఆయన సూచనల ద్వారా, ఆయన మహత్కార్యాల ద్వారా, ఆయన వాక్కు ద్వారా, ఆయన అద్భుతాల ద్వారా ఆయన ఉనికిని మనం అప్పుడప్పుడు గుర్తుపట్టడానికి ఇవన్నీ కూడా అద్దములో చూచినట్టు సూచనలుగా కనపడుతున్నాయి. ఎప్పటిదాకా ఇవి కొనసాగుతాయంటే ముఖాముఖి ఆయన మన మధ్యలో ప్రత్యక్షమైన దాకా ఇవి కొనసాగుతాయి. అప్పటిదాకా దేవుడు తన శక్తిని, తన ప్రభావాన్ని వ్యక్తం చేస్తానే ఉంటాడు, అద్భుతాలు జరిగిస్తానే ఉంటాడు, సూచన జరిగి చూపిస్తానే ఉంటాడు, సూచక్రియలు జరిగిస్తానే ఉంటాడు. దేవుడు తన కార్యములను, తన శక్తివంతమైన కార్యములను ఆపడు, మానడు.